హాయ్ ఫ్రెండ్స్, అన్నమయ్య జిల్లా మదనపల్లి. మదనపల్లి సరౌండింగ్లో బుద్ధిమందం గల పిల్లలు చాలామంది ఉన్నారు. బుద్ధిమందం గల ఉండి వాళ్ళకు కాళ్ళు చేతులు సరిలేక మంచానికే పరిమితమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. దయచేసి ప్లీజ్ అధికారులు, నాయకులు ఎవరైనా ఇలాంటి వారికి ముందొచ్చి వాళ్ళ పేరెంట్స్కు ఓదార్పునిచ్చి వాళ్ళకు పెన్షన్ ఎక్కువగా 15,000 వచ్చేటట్లుగా ప్రయత్నం చేయాలని నేను వాళ్ళు కోరుకుంటున్నాము. ముఖ్యంగా నేను చెప్పడం ఏమంటే, ఇలాంటి వాళ్ళకు సహాయం చేస్తే ఆ భగవంతుని ఆశీస్సులు పొందుతారు. నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, షోకత్, సిద్దిక్. కానీ వీళ్ళు బుద్ధిమందం, అన్నీ మేమే చేయాలా. ఒకటి తింటారు తప్ప వేరేది ఏమీ లేదు. ఏమంటే కొద్ది దూరం నడుస్తారు, ఎక్కువ దూరం నడచలేరు. ఎందుకంటే అంత వీక్నెస్. పెద్ద పిల్లోడు అసలు నడచలేడు, చిన్న పిల్లోడు అయితే వానికి ఏదో సమ్ కష్టం. ఎలాగో మా పిల్లలకి ఏదో పెన్షన్ వస్తుంది, 6,000 వస్తుంది, దాంతో తృప్తి పడుతున్నాను. ముఖ్యంగా నేను చెప్పడం ఏమంటే, ఇలాంటి పిల్లలు చూడండి, నిజంగా ఇలాంటి పిల్లలు చూస్తే నిజంగా కళ్ళల్లో నీళ్ళు కాదు రక్తం వస్తుంది. చూడండి, నేను ఇంత మాత్రం నడుస్తున్నా పట్టుకుంటున్నా ఎంత బేజారవుతుందంటే, వీళ్ళు అసలు కదలలేరు, వదలలేరు. వీళ్ళకి అసలు అంటే కంటికి రెప్పలా చూసుకోవాలి.